శ్రీచక్రం నందు లలితాదేవి ఎల్లప్పుడూ నివసించి ఉంటుంది. ఇటువంటి శ్రీ విద్యను, శ్రీచక్రోపాసనను మనువు, చంద్రుడు, కుబేరుడు, అగస్త్యుడు, లోపాముద్ర అగ్ని, మన్మరుడు, సూర్యుడు, ఇంద్రుడు, శివుడు, స్కందుడు, దూర్వాసుడు అనే 12 మంది 12 శాస్త్ర విధానములుగా ప్రవేశపెట్టింట్లు జ్ఞానారవము తెలుపుచున్నది. శ్రీచక్ర నిర్మాణం బిందువు, త్రికోణము, అట్టకోణ చక్రము, అంతర్చారము, బహిర్దశారమను, త్రికోణ చక్రము, చతుర్చారము, అష్టదన్ పద్మము, షోడశ పద్మము, భూపురము అనే 9 ఆవరణలతో కూడింది శ్రీచక్రం. శ్రీచక్రంలో ఉన్న మొత్తము త్రియుజాల సంఖ్య అమృత్సం. మొత్తం పద్మముల సంఖ్య ఇచోర్. మొత్తము వృత్తముల సంఖ్యతో కలిపి ఈ శ్రీచక్రములోని 9 చక్రములను శక్తిచక్రం నయోనులని వ్యవహరిస్తారు. త్రికోణ, అష్టకోణ, తచ్కోన్వేము, చతురచకోణములు కదు శక్తి కోణములు. బిందువు, అట్టదాము, షోడశ్రము అనే 4 శివచక్రాలు. ఈ చక్రంలోని బహిర్చార్, అంతర్చారములను కలిపితే శ్రీచక్రము అష్టచక్ర అవుతుంది. న ద్వారా అంటే 9 త్రికోణములు. వాటిలో 4 శివాత్మకం, 2 శక్త్యాత్మకం. శ్రీచక్రంలోని నవారములు ఆరోహణ క్రమంలో ఇలా ఉన్నాయి. పూపురత్రయం, తరిలోక్యమోహన చక్రం, షోడశదన్ పద్మం, సర్వాశ పరిపూర్ చక్రం. అష్టద పద్మం సర్వ సంక్షోభిని చక్రం, చతుర్దశారము సర్వ సౌభాగ్య చక్రం, వరదారము సర్వార సాధక చక్రం, అంతరారము సర్వరక్షకర చక్రం, అష్టకోణము సర్వరోగహర చక్రం, త్రికోణ సర్వ సిద్ధిప్రద చక్రం, బిందువు సర్వాందమయ చక్రం. ఒక్కొక్క ఆవరణలోని దేవతను సాక్షాత్కరించు కొనుటకు కొన్ని ప్రత్యేక మంత్రములు కలవు. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రమునందు శ్రీదేవి బీజాక్ష సంబోధనం, న్యాసం దేవతలు, దివ్య గురువులు, సింకప గురువులు, మానవ గురువులు, 9 ఆవరణములలోని వివిధ దేతు నమస్కార నవాక్షరి దేవతల పేర్లు విడివిడిగా విపులమువబడ్డాయి. ఉదాహరణకు మొదటి ఆవరణలో తరలోక్యమోహన్ చక్రం, అచ్టి దేవతలు అనిమది సిద్ధులు. ఈ మనలోని వివిధ రకములైన మానసిక ప్రవృత్తులు. ఆదిపరాశక్తి శ్రీ చక్రం మానవ శరీరం గమనించవలసిన విషయమేమంటే ఈ జగత్తులోని సకల తత్వాలు, సకల భువనాలు పరమశివుడు పరాశక్తి మానునియందు కూడా కలవు. మానవ శరీరమును రెండు భాగములుగా చూస్తే నాభి నుండి పైభాగము ఎరుపులోకమని, క్రింది భాగాదోలోకమని, ఈ రెండింటిని కలిపే వెన్నెముకను మేరుడమని అంటారు. శ్రీచక్రమును కూడా మేరువు అంటాము. మేరుపర్తము కూడా భూమికి ఇరుసు వంటిది. ఏ రకంగా పరాశక్తి దివ్య స్వరూప కాంచేత జగత్తంతా ప్రకాశవంతమవుతుందో మన మేరుదండములలోని కుండలిని శక్తి చేత శరీరమంతా చైతన్యమవుతుంది. మనలో ఆత్మ ఉన్నదని అంగీకరించినట్లే మన శరీర నిర్మాణ ప్రాధాన్యం కూడా గుర్తించాలి. నవరణాత్మకమున శ్రీచక్రానికి మానవ శరీరానికి తేడా లేదని శాస్త్రం చెబుతోంది. శ్రీచక్రాన్ని ఆరాధిస్తే అన్ని దేవతా మూర్తులను ఆరాధించినట్లేని తంత్రశాస్త్రం తెలుపుతోంది.
శ్రీ అంటే శుభకరమైనది. దీని నవచక్రమని, వియచక్రమని, నవ్యోని చక్రమని అంటారు. చక్రము ఎప్పుడూ పరిభ్రమిస్తుంది. దీనికి ఆద్యంతములుండవు. కేంద్ర బిందువు నుండి పరిధి వరకు ఎక్కడ కొలిచినను సమానంగా ఉంటుంది. చక్రారాధనము ప్రతిమారాధన కన్నా శక్తివంతం. మంత్రం వలె యంత్రం కూడా మహిమ గలదే. దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవస్నాతన్ తీయజెదకాన్ నిర్మాలయం సోహం భవేన్ పూజ్యేట్. శరీరమే దేవాలయము, జీవుడే అక్కడి దేవుడు. అకాన్మనే మాలిన్యాన్ని త్యజించాలి. ఆ దేవుడే నేననే భావమే పూజ్, ఆ భావంతోనే అర్పించాలి. కాబట్టి సాధకుని ధ్యానము, పూజ, భావం బాహ్యము నుండి లోనికి చొచ్చుకొని పోయి ఆత్మను చేరుకోవాలి. వీటిలోని శక్తులన్నీ ఈ నవవరముల ద్వారా ద్యోతకము మానవుని పంచకోశమందు అంటే అన్నమే, ప్రాణమే, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశములందు ఇమిడి ఉన్నవి. నిరంతర సాధన మార్గం శ్రీచక్రాన్ని మన శరీరంతో పోల్చి పరిశీలిస్తే ఆ జగన్మాత శ్రీ లలితాదేవి దర్శనం ఎంత దుర్లభమో అనిపిస్తుంది. మనలోని కర్పాయ్ జ్ఞానేంద్రియాల వెంటపడి పరిగెత్తే బుద్ధి, అహంకార, మంకారాలు, కామోద్రేకాలు, శృంగారాది నవరసాలు, జాగ్రత్త, స్వప్న, సుషుప్తాది అవస్థలు, వీటిని నడిపే సత్వరజస్తమో గుణాలు, వీటినిటిని ఆ శ్రీదేవి విభూతులుగా గ్రహించి వీటన్నింటిని దాటి బిందు స్థానమునకు చేరుకోగానే అచ్చట అద్వితీయమైన సచ్చిదానంద రూపమైన సస్వరూపానుభవము కలుగుతుంది. అదే శ్రీమాత దర్శనం. ఇది ఎన్ని జన్మలకు సాధ్యమో. త్రైలోక్య మోహన్ చక్రం నుండి సర్వానందమయ చక్రం వరకు మనం ఎక్కవలసిన మెట్లు, తొలగించుకోవలసిన తెరలు, అనుభవించవలసిన సుఖదుఃఖాలు అన్ని త్రిచక్రంలో వలె మనలోనూ ఉంటాయి. ఈ ప్రయాణకులు పూర్తిగా తొలగవు. మనమే జాగ్రత్తగా, నెమ్మదిగా వాటిని దాటుకుపోవాలి. వాటిని లేకుండా చేయలేం. అందువల్లనే త్యాగరాజస్వామి కూడా తెరను తొలగించమని ప్రార్థించారు తప్ప తెర లేకుండా చేయమనలేదు. మనలోని ప్రాపంచికమైన 36 తత్వములు, త్రిపురలు, నవవరములను లిప్తతో, నిష్కామంగా, నిస్వార్థంగా అనుభవిస్తూ గమ్యాన్ని చేరుకోవానికి నిరంతర సాధన చేయాలి తప్ప వేరొక మార్గం లేదు.